ఓం నమో వెంకటేశాయ. Welcome to my channel Yatra Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఏడు శనివారాలు వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. అదేనండి, konaseematirumalaగా ప్రసిద్ధి చెందిన vadapallivenkateswraswamy ఆలయం గురించి. ఇది ఆత్రేయపురానికి ఐదు కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ స్వామి రాతితో కాకుండా ఎర్రచందనంతో స్వయంభూగా కొలువై ఉన్నారు. పదకొండు వందల కిలోమీటర్లు గోదావరిలో కొట్టుకొచ్చి ఎనిమిది వందల సంవత్సరాల క్రితం కోనసీమలో స్వామి కొలువు తీరారు. వరుసగా ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేసి స్వామిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి అని భక్తుల నమ్మకం. కలియుగంలో ప్రజలు దైవ చింతన మరిచి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి సారిస్తూ ఉండటం వలన పాపాలు పెరిగి మనుషులు తీవ్రంగా భయపడి నారదుని తీసుకుని వైకుంఠానికి వెళ్ళి విషయం చెప్పగా విష్ణువు నేను కలియుగ దైవంగా వెలసి ప్రజలలో పూజలు అందుకుంటానని, మనుషుల్లో భక్తిభావం పెరుగుతుందని చెప్తారు. కొన్ని రోజుల తర్వాత గోదావరి నదీ తీరంలో ఓ చందనం పెట్టె తీరం వైపు వస్తున్నట్టు కనిపిస్తుంది. అయితే దాన్ని గుర్తించి తీసుకురావటానికి వెళ్తే ఆ పెట్టె కనిపించదు. వాడపల్లి గ్రామంలో వృద్ధ బ్రాహ్మణుడి కలలో ఆ పెట్టెలో విష్ణువు లక్ష్మీ సమేతుడే ఉన్నాడని, శుచిగా వెళ్తే కనిపిస్తానని వినిపిస్తుంది. తీరంలో ఉన్న ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళ్తే ఓ పక్షి నీడలో ఉన్న పెట్టె కనిపిస్తుంది. దాన్ని తెరిచి చూడగా శంఖచక్రంతో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు కనిపిస్తారు. స్థానికుల ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. కాలక్రమంలో అది నదిలో మునిగిపోతుంది. పెనుబోతులు గజేంద్రుడు అనే క్షత్రియుడు ఓడలు సముద్రంలోనే కొట్టుకుపోతే సురక్షితంగా తిరిగి వస్తే దేవాలయాల్లోని విగ్రహాలు ఒడ్డుకు చేర్చి దేవాలయం నిర్మిస్తానని మొక్కుకుంటాడు. తుఫాను వెలిసాక ఓడలు భద్రంగా ఒడ్డుకు చేరుకుంటే గజేంద్రుడు ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని నిర్మించారని శాసనాలు చెప్తున్నాయి. ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి స్వామివారి తీర్థం, కళ్యాణోత్సవం జరుగుతాయి. రథోత్సవం గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఏడు శనివారాలు స్వామి ఆలయం చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుంటే మనసులోని కోరిక తీరుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ పిండి ప్రమిదలతో దీపారాధన చేసి ఇల్లు కావాలనుకున్న వారు ఏడు ఇటుకరాళ్ళు పెట్టి చేస్తే కోరిక నెరవేరుతుందని నమ్మకం. ఇంతటి మహిమ గల వాడపల్లి వెంకటేశ్వర స్వామిని మీరు కూడా ఒకసారి దర్శించండి. వీడియో నచ్చిన